రండి రెండు కొరింథీయులు మూడవ అధ్యాయంలో కనుగొనబడిన మీరే మా పత్రిక అనే సందేశం యొక్క అర్థాన్ని నెమరు వేసుకుందాం.
고린도후서 삼 장에 나오는 너희는 우리의 편지니 하는 주제의 말씀을 가지고 그 뜻을 다시 한번 되새겨 보겠습니다.
మన హృదయాలలో మనం కలిగియున్నదాని యొక్క ప్రత్యక్ష వ్యక్తీకరణగా మనం పత్రికగా పరిగణించవచ్చు.
마음에 우리가 가지고 있는 것이 그대로 밖으로 표출되는 것이 편지라고 이렇게 볼 수 있겠습니다.
పత్రికలు దృశ్యపరంగా చూడలేని ఒకరి హృదయంలో ఉన్న వాటిని తెలియజేసే సాధనాలు.
마음 가운데 있는 그 모든 눈으로 육안으로 식별될 수 없는 그 마음을 글로 옮겨놓는 것이 편지라고 볼 수 있겠는데요.
ఈనాడు క్రైస్తవులుగా మన స్వభావము, గుణగుణాలు మరియు వ్యక్తిత్వము పరిశుద్ధ గ్రంథము యొక్క గొప్ప బోధనలను పూర్తిగా ప్రతిబింబించవలెను.
오늘 우리가 또 가지고 있는 성정, 인품과 인격들 또 이런 것이 전부 거대한 성경의 그 가르침을 그대로 반영할 수 있는 우리 그리스도인들이 다 되어야 되겠습니다.
రండి రెండు కొరింథీయులు మూడవ అధ్యాయం రెండవ వచనాన్ని చూద్దాం.
고린도후서 삼 장 이 절의 말씀 함께 보도록 하겠습니다.
మా హృదయముల మీద వ్రాయబడియుండి మనుష్యులందరూ తెలుసుకొనుచు చదువుకొనుచున్న మా పత్రిక మీరే కారా?
너희가 우리의 편지라 우리가 마음에 썼고 뭇 사람이 알고 읽는 바라. 그러니까 여기 성도 자체를 하나의 그 편지로 이렇게 보고 있습니다.
ఇక్కడ పరిశుద్ధులు ఒక పత్రికగా చూడబడతారు.
너희는 우리로 말미암아 나타난 그리스도의 편지니 이는 먹으로 쓴 것이 아니요 오직 살아계신 하나님의 영으로 한 것이며 또 돌비에 쓴 것이 아니요 오직 육의 신비에 한 것이라 했습니다.
రాతి పలక మీదగాని సిరాతోగాని వ్రాయబడక మెత్తని హృదయములు అను పలకల మీద జీవముగల దేవుని ఆత్మతో మా పరిచర్య మూలముగా వ్రాయబడిన క్రీస్తు పత్రికయే యున్నారని మీరు తేటపరచబడుచున్నారు.
이 그리스도의 편지라고 하는 것은 그리스도의 모든 그 가르침과 그리스도의 그 행적과 그 행위들이 우리의 실행동과 실생활 속에서 그대로 반영되니까 한마디로 말하면 그리스도인이라고 한다면 살아있는 성경이 되어야 된다는 얘기입니다.
క్రీస్తు యొక్క పత్రిక అనే పదానికి క్రీస్తు బోధనలు మరియు క్రియలన్నీ మన క్రియలు మరియు దైనందిన జీవితాలలో నేరుగా ప్రతిబింబించాయని అర్థం. సులభంగా చెప్పాలంటే క్రైస్తవునిగా ఉండటమనగా జీవించే పరిశుద్ధ గ్రంథముగా మారటమని అర్థం. పరిశుద్ధ గ్రంథమును చదవకుండానే క్రైస్తవుల యొక్క క్రియలను, మాటలను మరియు వైఖరులను గమనించటం ద్వారా వావ్, పరిశుద్ధ గ్రంథము మనలను ఆచరణలో పెట్టుమని సూచించినది అదే అని ఆలోచించగలగాలి.
성경책을 보지 않더라도 그리스도인들의 어떤 행동과 말과 태도와 이런 내용을 보면 아, 성경에 저렇게 하라고 씌워져 있나 보다.
పరిశుద్ధ గ్రంథము బోధిస్తున్న ప్రచారపు విధానము అదే.
성경에 저렇게 전도하라고 되어 있나 보다.
వాటిని చూడటం ద్వారా ప్రచారం యొక్క వాక్యములతో కష్టాలలో ఉన్నవారికి మనం సహాయం చేయవలసిన బోధనలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయని నేను అర్థం చేసుకోగలను.
성경에 저렇게 어려운 처지에 있는 사람들에게 전도의 그 말씀으로서 도움을 줘야 되는 그런 그 내용들이 기록이 있나 보다.
ఈ విధంగా ప్రజలు మన ద్వారా పరిశుద్ధ గ్రంథపు బోధనలను నేర్చుకోగలగాలి.
성경을 보지 않고서도 우리 행동을 보고도 성경을 이해할 수 있도록 읽을 수 있도록 해야 된다는 것이 바로 이 사도 바울이 너희는 그리스도의 편지다 하는 그런 뜻으로 지금 나타내주고 있는 말씀입니다.
మీరు క్రీస్తు పత్రికయ్యున్నారు అని అపొస్తలుడైన పౌలు చెప్పిన సందేశం మన క్రియలు పరిశుద్ధ గ్రంథమును చదవకుండానే ఇతరులు దానిని అర్థం చేసుకునేలా చేయవలెను. ఈనాడు ఏమైనా అనేక ప్రజలు దేవుణ్ణి విశ్వసిస్తున్నారని చెప్పుకున్నప్పటికీ క్రీస్తు నుండి వచ్చిన నిజమైన పత్రికగా తమ జీవితాన్ని జీవించేవారు చాలామంది లేరు.
그러나 오늘날 많은 사람들이 하나님을 믿고는 있지만 그리스도의 참다운 그 편지로서의 사람은 많이 존재하지 않습니다.
దయచేసి మత్తయి ఏడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని చదవండి.
마태복음 칠 장 이십일 절 한번 읽어주십시오.
ప్రభువా, ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోకరాజ్యములో ప్రవేశింపడుగాని పరలోకమందున్న నా తండ్రి చిత్తప్రకారము చేయువాడే ప్రవేశించును. తండ్రి చిత్తము చేయువారు మాత్రమే పరలోక రాజ్యంలో ప్రవేశించగలరని వ్రాయబడెను.
자, 천국 들어가는 데는 반드시 아버지의 뜻을 하는 자라야 들어갈 수 있다라고 했습니다.
విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకునుము.
안식일을 기억하여 거룩히 지키라, 유월절을 지키라, 또 여인들은 머리에 수건을 써야 된다 등등의 모든 말씀은 그리스도께서 친히 우리 가운데 지금 기록해 놓으셨습니다.
పస్కాను ఆచరించండి. స్త్రీలు ముసుగు ధరించవలెను. ఈ వాక్యములన్నీ వ్యక్తిగతంగా క్రీస్తు చేత మనలోకి లిఖించబడెను. మీరు ఆయన పత్రిక అయినందున చెప్పినట్లు మీరు ఖచ్చితంగా చేయవలెను.
편지이기 때문에 여러분은 그대로 하는 겁니다. 저나 여러분들은 그리스도께서 쓰신 편지이기 때문에 안식일도 그대로 지키고, 안식일 지키라는 그 글은 어느 분이 쓰셨습니까?
మనం క్రీస్తు చేత వ్రాయబడిన పత్రిక కాబట్టి మనం విశ్రాంతి దినమును కూడా అలాగే ఆచరిస్తాము. విశ్రాంతి దినమును ఆచరించండి అనే ఆజ్ఞను ఎవరు వ్రాశారు? ఇది దేవుని చేత మరియు క్రీస్తు చేత వ్రాయబడలేదా?
하나님이 쓰셨고 그리스도께서 쓰신 거 아닙니까?
పస్కాను ఆచరించండి సంగతేమిటి?
유월절 지키라는 것은요, 역시 그리스도께서 쓰셨고 하나님이 쓰신 내용입니다.
ఇది కూడా క్రీస్తు చేత మరియు దేవుని చేత వ్రాయబడెను. మీరు ఆయన పత్రిక అయినందున మీరు ఇప్పుడు వాటిని సరిగ్గా ఉన్నట్లుగా నమోదు చేస్తున్నారు.
여러분들이 편지이기 때문에 그대로 지금 다 기록을 다 하고 있습니다.
విశ్రాంతి దినము మరియు పస్కాను ఆచరించాలనే ఆజ్ఞలు మన హృదయాలపై లిఖించబడుచున్నాయి.
육비에다가 안식일 지키는 말씀도 유월절 지키라는 말씀도 육비에 기록하고 있습니다.
ఈ విధంగా మనం క్రీస్తు నుండి వచ్చిన పత్రికలము.
그러니까 그리스도의 편지들이죠.
ఏమైనా క్రీస్తు యొక్క పత్రిక కాని ప్రజలు ఈ భూమిపై అసంఖ్యాకంగా ఉన్నారు.
그러나 그리스도의 편지가 아닌 사람들이 이 세상에는 너무 많습니다.
అందుకనే యేసు ఇక్కడ ప్రభువా, ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోకరాజ్యములో ప్రవేశింపడు అని సెలవిచ్చారు.
그래서 여기 주신 말씀 가운데서도 주여 주여 하는 자마다 천국에 다 들어가는 것이 결단코 아니다 그랬습니다.
దేవుని వాక్యములపై క్రియలు తీసుకోవడానికి మనం మొదట వాటిని మన హృదయాలలో కలిగియుండవలెను.
행하기 위해서는 먼저는 말씀이 마음에 있어야 되겠습니다.
తమ హృదయాలలో దేవుని వాక్యములను కలిగియున్నవారు మాత్రమే కదిలి వాక్యముల ప్రకారంగా నడుచుకోగలరు.
말씀이 마음에 있는 사람이라야만 말씀대로 움직일 수 있고 말씀대로 행할 수 있겠습니다.